జగన్మోహన్ రెడ్డి గారికి మానసిక పరిస్థితి బాగానే ఉందా? ఇది ఇప్పుడు ఎందుకు ఇలా అనిపిస్తుంది అంటే, మనందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి శవం అంటే పిచ్చి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఈవెన్ తండ్రి శవాన్ని అడ్డు పెట్టుకోవడం నుంచి మొదలు పెడితే, అంతకుముందు ఏం జరిగాయో మనకైతే తెలియదు, కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెడితే ఆయన ఈరోజు మన భారతదేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వీర jawan murali naik ఇంటికి వెళ్ళి ఆయన చేసినటువంటి చేష్టలు, ముఖ్యంగా చూసుకుంటే ఆయన హావభావాలు, ఎప్పుడైతే ఎక్కడైతే శవం కనిపిస్తుందో అక్కడికి వెళ్ళి ఆయన చేసేటువంటి వెకిలి చేష్టలు అంటే ఎంతో, అంటే ఒక్కగానొక్క కొడుకు తనను వాళ్ళెవరిని అందరినీ విడిచి వెళ్ళిపోయాడు, ఈ లోకం నుంచి వెళ్ళిపోయాడని చెప్పి తీవ్రమైనటువంటి శ్లోకంలో వాళ్ళు రోధిస్తున్నటువంటి ఆ కుటుంబ సభ్యుల్ని ఓదార్చాల్సింది పోయి తన నవ్వుతో ఏం చేద్దాం అనుకుంటున్నారు ఏంటి అనేది ఎవరికి అర్థం కావట్లేదు. మీకు ఈ పక్కన వచ్చేటువంటి విజువల్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, మీరు చూడొచ్చు.
చిన్నకుటుంబం సార్ ఇది.
ఈరోజు పొద్దున్న మనందరికీ తెలుసు, దేశ సరిహద్దుల్లో ఆపరేషన్ సింధూర్లో భాగంగా జరిగినటువంటి యుద్ధ వాతావరణానికి సంబంధించినటువంటి యుద్ధంలో కూడా మన వీర జవాన్, మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తి మురళీ నాయక్ చనిపోయాడు. దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ కుటుంబం, కేంద్ర ప్రభుత్వం, అలాగే pawan kalyan గారు లాంటి వ్యక్తులు, ముఖ్యంగా నారా లోకేష్ గారు, హోంమంత్రి అనిత గారు, వంగలపూడి అనిత గారు కావచ్చు, ఇంకొక మంత్రి అందరూ కూడా చాలా వెళ్ళి హుందాగా ప్రవర్తించి వాళ్ళని ఏదో ఒక విధంగా ఓదార్చాలి అని చెప్పి చెప్పడమే కాకుండా దగ్గరుండి, తల్లి మీరు ఈ బాధని దిగమింగుకోవాలి, కొంచెం అన్నం తినండి అని చెప్పి వాళ్ళ బతులాడుతూ ఒక సొంత కుటుంబ సభ్యులుగా, నిజంగా చెప్పాలంటే ఒక మహిళా హోంమంత్రులు లేదంటే మంత్రులను కూడా మర్చిపోయి ఒక తల్లిలా ప్రవర్తించి అక్కడ ఉన్నటువంటి ఆ తల్లిని తండ్రిని అటు pawan kalyan గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఓదార్చినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఈయన జరిగి దాదాపు 4-5 రోజులు కావస్తున్నా కూడా ఇప్పుడు వెళ్ళటమే లేటు ఆయనకి. ఇలాంటివి ఎందుకంటే వీరు రాజకీయంగా ఆయనకు ఉపయోగపడవు కాబట్టి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించకపోయి ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు. సరే వెళ్ళారు కదా, ఏదో రకంగా దానికి రాజకీయ రంగు పురుముకోవచ్చు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకు ఉన్నటువంటి ఆలోచనలో భాగంగా వెళ్ళారో లేదా నిజంగానే దేశభక్తి ఉందో అనుకున్నాం. అయితే అక్కడికి వెళ్ళినటువంటి ఆ సందర్భంలో మీరు పక్కన ఉన్నటువంటి ఫోటోలు చూస్తే, అంటే గతంలో చాలాసార్లు అన్నాం, చాలామంది అన్నారు, అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడికన్నా శవాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ నవ్వు ఆపుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ ఏడుపు, వాళ్ళ ఘోష ఏదైతే వాళ్ళ ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నారో అక్కడ మీరు ఏడవటం అనేది ఎవరికీ నచ్చట్లేదు. దాన్ని ఆపుకుంటూ వస్తారా అని చూస్తే ఆయనలో ఎక్కడా కూడా అది తగ్గేటువంటి పరిస్థితి అయితే ఇప్పటి వరకు కనిపించలే. స్టిల్ ఇది ఇంకా కంటిన్యూ అవటం, ఒక వీర జవాన్ దేశం కోసం మన ప్రాణాలు కాపాడటం కోసం బోర్డర్లో తన ప్రాణాలు కోల్పోతే ఆ కుటుంబాన్ని ఒకగానొక కొడుకు పోతే దాన్ని ఓదార్చాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి ఎంత స్పష్టంగా మనకి చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు నవ్వటం అనేది అంటే అసలు ఈయన ఏంటి, ఈయన మానసిక పరిస్థితి ఎలా తయారైపోయింది, ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండి రేపొద్దున్న అంటే మొన్న సీఎంగా అయితే మనం చూసాం రాష్ట్రంలో ఎలా తయారైపోయింది, అలాంటిది మళ్ళీ ఇంకొకసారి కనుక ఈయన అధిక రాజకీయాల్లో ఉండుంటే ఇంకా ఉంటే కనుక ఎలా తయారైపోతుంది. ఏదో సినిమాలో, ఏదో మహేష్ బాబు గారి సినిమాలో విలన్ ఎవరన్నా చనిపోతే తనే చంపేసి వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి దగ్గరలోకి వెళ్ళి వాళ్ళు వేడుస్తుంటే తను రెక్కించి వినటం అనేది కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే ఒక సైకో లక్షణాలు కలిగినటువంటి వ్యక్తులు తాలూకా హావభావాల్లా కనిపిస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు నవ్వటం అనేది అంటే అసలు ఈయన ఏంటి, ఈయన మానసిక పరిస్థితి ఎలా తయారైపోయింది, ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండి రేపొద్దున్న అంటే మొన్న సీఎంగా అయితే మనం చూసాం రాష్ట్రంలో ఎలా తయారైపోయింది, అలాంటిది మళ్ళీ ఇంకొకసారి కనుక ఈయన అధిక రాజకీయాల్లో ఉండుంటే ఇంకా ఉంటే గనక ఎలా తయారైపోతుంది. ఏదో సినిమాలో, ఏదో మహేష్ బాబు గారి సినిమాలో విలన్ ఎవరన్నా చనిపోతే తనే చంపేసి వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి దగ్గరలోకి వెళ్ళి వాళ్ళు వేడుస్తుంటే తను రెక్కించి వినటం అనేది కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే ఒక సైకో లక్షణాలు కలిగినటువంటి వ్యక్తులు తాలూకా హావభావాల్లా కనిపిస్తాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తిడుతున్నారు తిడుతున్నారు ఇలాంటి వ్యక్తి అని అంటున్నారు అంటే ఆయన చేసినటువంటి ఇలాంటి వెకిలి చేష్టలు ఏంటి, వెకిలి పుట్టించేలాగా అసహ్యం కలిగించేలా రాజకీయ నాయకుడు అంటే ఇంత దిగజారాలా అనుకునేటువంటి పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఈరోజు ఆయన ఉన్నటువంటి హావభావాలు నిజంగా అత్యంత దారుణంగా ఉన్నాయి. ఇంతే కాకుండా అంటే అక్కడికి వెళ్ళి 25 లక్షలు అనౌన్స్ చేశారు. అది ఇస్తారా లేదా అనేది ఆయనకే తెలియాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఆయన ఎక్కడా కూడా అంటే pawan kalyan గారు ఓ పక్క 25 లక్షలు ఇచ్చి ఆయన అనౌన్స్ చేసుకున్నారు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 50 లక్షలు, అలాగే పొలం ఒకటి, అలాగే ఇళ్ల స్థలం, ఇవన్నీ కూడా ఇవ్వటం అయితే జరిగింది. కానీ ఎంతైనా కానీ ఆయన్ని వాళ్ళ అబ్బాయిని తిరిగి వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇంకొక దరిద్రమైనటువంటి విషయం ఏంటంటే ఇక్కడ మొన్న pawan kalyan గారు వెళ్ళినప్పుడు కూడా జై జవాన్, భారత్ మాతాకి జై, మురళీ నాయక్కి జోహార్ అని చెప్పి pawan kalyan గారు నినాదించుకుంటూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా దేశభక్తి వైపు నడిపించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి దరిద్రమైనటువంటి పని ఇంకొకటి ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత జోహార్ మురళీ నాయక్ అంటాం పక్కన పెట్టేస్తే, వందే మాతరం చెప్పినా ఒక పక్కన పడేస్తే, జై హింద్ అని చెప్పడం కూడా ఒక పక్కన పడేస్తే, సీఎం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అని అరుస్తున్నారు అక్కడ. అంటే ఎంత అంటే ఆయనే కాదు, ఆయన పార్టీకి సంబంధించినటువంటి కేడరు డబ్బులు తెప్పించుకుని డబ్బులు ఇచ్చి తెప్పించుకున్నటువంటి నాయకులు కార్యకర్తలు కూడా అలాగే తయారవుతారు. అంటే యథా రాజా తదా ప్రజ అని ఎందుకని ఊరికనే అనలేదు. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఇదే టైప్ ఆఫ్ మానసిక స్థితితో ఉంటారేమో అన్నట్టుగా ఈరోజు మురళీ నాయక్కి సంబంధించినటువంటి ఇష్యూతో కనిపిస్తూ ఉంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు నిజంగా ఆంధ్రప్రదేశ్లో పుట్టడం ఇక్కడ ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యంగా భావిస్తున్నారు. మీరు ఈరోజు చేసినటువంటి దానికి, మీరు పలికించినటువంటి ఆ హావభావాలకి నిజంగా సిగ్గుతో తల దించుకోవాల్సి వస్తుంది. నిజంగా ఏ నేషనల్ మీడియా అన్న దీన్ని కవర్ చేస్తే అసలు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి, తెలుగు వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా తయారయ్యేదో ఆలోచించండి. ఇప్పటికే అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఊరికే అని చెప్పి ప్రతిసారి అంటాం కాదు, ఆయనలో ఉన్నటువంటి హావభావాలు మరి ఎంత దారుణంగా ఉండాలా ఏంటి అసలు? అంటే తల్లిని చెల్లిని ఈ వీళ్ళనే రోడ్డు మీదకి తోసేసినటువంటి వ్యక్తి వీనిలో అంటే మానవతా విలువలు అనేవి కూడా మంటగలిసిపోయాయా జగన్మోహన్ రెడ్డి గారి దాంట్లో అనిపించేలా ఉంది. సో ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఇది కంటిన్యూ కాకముందే నాకు తెలిసి మీరు ఏమన్నా దీనికి సంబంధించి ఒక కీలకమైనటువంటి ట్రీట్మెంట్ లాంటిది ఏమన్నా తీసుకుంటే బాగుంటుందేమో. మీలో ఉండేటువంటి మంచి లక్షణాలు కూడా ఉండే ఉండొచ్చు, తప్పు కాదంటలా. కాకపోతే ఇలా ఒక భారతదేశం కోసం చనిపోయినటువంటి ఒక వీర జవాన్ కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళంతా పుట్టడంత దుఃఖంలో ఉంటే ఒకగానొక కొడుకు పోతే ఓదార్చాల్సింది పోయి అక్కడికి వెళ్ళి మీరు నవ్వుతున్నటువంటి ఆ ఫోటోలు వీడియోలు నిజంగా చూసి దౌర్భాగ్యంగా భావించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీని మీద డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ కూడా కొంచెం జాగ్రత్త వహించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది ఇలాగే కంటిన్యూ అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా ఇంకా వేరే మనం పేరు చెప్పాల్సిన అవసరం లేదు. అది గతంలో ఎవరు మన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, పదే పదే చెప్పుకుంటూ వచ్చారు. అతనిలో ఉండేటువంటి లక్షణాలు మనిషి జాతికి మానవత్వానికి సంబంధించినటువంటి ఎక్కడా కూడా మచ్చుకనే కనిపించట్లేదు అనేది నిజమేనేమో అన్నట్టుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.